ఎంతో టేస్టీగా ఉండే Aloo Bites అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకా వీటిని అయితే చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి snack recipe అండి. Aloo Bites అండి. Aloo Bites అంటారు వీటిని, aloo balls కూడా అంటారండి. కేవలం రెండే రెండు పదార్థాలతో అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడ ముందుగా అయితే నాలుగు aloo అయితే తీసుకున్నానండి. ఇంకా శుభ్రంగా కడిగేసుకొని ఇంకా ఇలా పైన చెక్కు తీసుకోవాలి ఆలూకి. ఇంకా ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఇలా అయితే పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. పెద్దగా ఉంటే మూడు అయితే చేసుకున్నాను, చిన్నగా ఉంటే ఇంకా హాఫ్ హాఫ్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా aloo అయితే ఉడికించుకోవడానికి గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇందులోకి అయితే వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. మనకు వాటర్ అయితే బాయిల్ అయితే అవుతుంది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న aloo అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా aloo చల్లారిన తర్వాత అయితే ఒక బౌల్ అయితే తీసుకుంటున్నానండి. వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని స్మాషర్తో ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఎక్కడ పలుకులు లేకోకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి స్మాషర్తో. స్మాషర్ లేని వాళ్ళైతే ఇంకా చేతితో బాగా సాఫ్ట్గా అనేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అయితే కారం కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. రెండు, మూడు స్పూన్లు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇలా స్పూన్తోనే. ఇంకా ఇందులోకి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం ఆలులో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి కార్న్ఫ్లోర్ అయితే. ఇంకా ఇలా బాగా అంతా పిండి కలిసిపోయేటట్లు బాగా కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఈ సైజ్ అయితే చిన్నగా బౌల్ అయితే తీసుకొని మనం రోల్ చేసుకోవాలండి. ఇలా బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి ఇలా రౌండ్గా చుట్టేసుకొని. ఇంకా అన్నీ ఇలా రెడీ అయితే చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం వీటిని. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బౌల్స్ అయితే ఒక్కొక్కటి అయితే వేసేసుకోవాలి ఇలా నిదానంగా. ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలండి. కొంచెం గ్యాప్గానే ఉండాలి, వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం తర్వాత అయితే మనం స్పూన్తో అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఇలా ఒక నిమిషం తర్వాత అయితే మనం స్పూన్తో అయితే ఇలా ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ Aloo Bites అయితే. ఇలా నిదానంగా తిప్పేసుకోవాలి స్పూన్తో. మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇంకా మనం అటు ఇటు తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో ఈ బైట్స్ అయితే. టేస్ట్ కూడా ఏ మాత్రం తీసుకోదండి, సూపర్ ఉంటుందండి.
ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. చూడండి, మనకు వేసినప్పుడు అయితే చిన్నగా ఉంది, ఇప్పుడు ఫ్రై అయ్యే లోపల అయితే కొంచెం ఉబ్బినట్టు అయితే కనిపిస్తుందండి మనకు. ఇంకా మనకైతే రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, చూస్తూనే తినాలనిపిస్తుందండి, అంతలా ఉంటాయండి టేస్ట్ అయితే. మనకైతే ఇంకా ఇలానే నోరు ఊరిపోతుందండి చూస్తూనే. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇలా తిప్పేసుకోవాలి. ఒక నిమిషం పాటు కదపకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మనం ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఇంకా ఎన్ని అయితే అన్నీ ఇలానే సేమ్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు Aloo Bites అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే Aloo Bites అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకా వీటిని అయితే చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తానండి మీకు. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.